అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఎక్కడైతే నేను ధార్మిక ప్రసంగాలు చేస్తూ ఉంటానో ఆ ప్రదేశాలలో విద్య విషయం మాట్లాడినప్పుడు కేవలం ప్రాపంచిక విద్య కాదు, దీని విద్య కూడా నేర్చుకోమని చెప్తూ ఉంటాను నేను అల్లాదేవల్ల. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, దునియా విద్య అంటే ఇహలోకం యొక్క జ్ఞానము, ఇహలోకం యొక్క అవగాహన ఉండి ధార్మిక అవగాహన లేదనుకోండి, ఇది చాలా పెద్ద నష్టం తీసుకొస్తుంది. అందులో భాగంగానే ఈ మధ్య నేను ఒక ప్రసంగం చేయడానికి ఒక ప్రదేశంలో వెళ్తే అక్కడ ఒక ధార్మిక పండితుడు ప్రసంగం చేస్తే ఆ ప్రసంగంలో వక్ఫ్ బిల్లు యొక్క నష్టాలు మాట్లాడితే అక్కడ ఉన్న మస్జిద్ కమిటీలో కొద్దిమంది లేచి ఏమన్నారంటే, మీరు అల్లా గురించి, రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పండి, వక్ఫ్ బిల్లు గురించి మాత్రం చెప్పకండి, ఎందుకంటే ఇది ఇస్లాంలో భాగం కాదు అన్నాడు. ఆ మనిషిని ఏమనుకోవాలి అసలు మనం? కామెంట్ చేయండి. ఈ మాట ఎందుకు అంటున్నారంటే వీళ్ళు, ఈ మాట ఎందుకు అంటున్నారంటే ఆ నష్టం వాళ్ళకి పర్సనల్గా ఏమీ తెలియడం లేదు. ఇంకో ఆయన అంటాడు, మీరు అసలు ర్యాలీలు చేయకూడదు, ర్యాలీలు చేయటమే తప్పు, నిరసన ర్యాలీలు ఎందుకు, ఇవన్నీ వేస్ట్, ఖురాన్ హదీసులో ఎక్కడ చెప్పబడలేదు, కావాలంటే సుప్రీంకోర్టులో మీరు ఈ విషయం మీద మాట్లాడుకోవాలి, అంతేగాని ఇలా నిరసన ర్యాలీలు చేయకూడదు అని చెప్పేసి ఇంకో వస్తాదు చెప్తున్నాడు. ధార్మిక పండితులందరికంటే గొప్పగా చదివేశారు వీళ్ళు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, దాని సారాంశం ఏమిటంటే, ప్రళయం వచ్చే ముందు ముందు అజ్ఞానులు ధార్మిక తీర్పులు ఇస్తారు, వారు అపమార్గం పట్టి ప్రజలను కూడా అపమార్గం పట్టిస్తారని చెప్పేసి అంటారు. ఆ విధంగా కొందరు ప్రవర్తిస్తున్నారు. అసలు మీరు ర్యాలీలు చేయకూడదు, మీరు ర్యాలీలు చేయటమే తప్ప అసలు చెప్పి ఈ వస్తా చెప్తున్నాడు. సోదరులారా, సోదరీమణులారా, మన ఖబరస్థాన్లు, మన మస్జిదులు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో వీటికి ఇప్పుడు మీరు కాగితాలు చూపించండి, వీటికి మీరు ఆధారాలు చూపించండి అంటే చూపించలేని వాళ్ళు, అంటే నేను ఒకటి బాగా గుర్తుంచుకోండి, కేవలం ఇవే కాదు, కొన్ని దేవాలయాలు కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి. అప్పుడు కాగితాలు చూపించండి, ఆ పేర్లు రాసి మాకు చూపించండి అని చెప్పేసి అంటే వాళ్ళకి ఇబ్బంది. పురాతన కాలం నుంచి ఉన్నటువంటి చర్చిలకి ఇప్పుడు క్యాథలిక్ చర్చిల మీద పడ్డారంట, వాళ్ళ ఆస్తుల మీద పడ్డారంట. ఇప్పుడు వాళ్ళు కూడా మీరు రాసిన ఆధారాలు చూపించండి మాకు అని చెప్పేసి అంటే వాళ్ళకి ఇబ్బందే. ఇది కేవలం ఒక ముస్లింలకి అంటలే నేను, ఏ మతం వారికైనా ఎన్నో వందల సంవత్సరాలుగా ఒక ప్రదేశాన్ని ధార్మిక కార్యకలాపాల కోసం వినియోగించడం ఏదైతే జరుగుతుందో దాని ఆధారాలు ఇప్పుడు కాగిత రూపంలో చూపించండి అని చెప్పేసి అంటే ఎవరూ చూపించలేరు. అప్పుడు వాళ్ళు లాగేసుకున్న తర్వాత వీళ్ళు చచ్చిపోతే వీళ్ళను పూడ్చడానికి కబ్రస్థానం కూడా లేకపోతే వీళ్ళ కొడుకులు కూతుర్లు ఏడుస్తూ ఉంటారు కదా, వీళ్ళకి తెలీదు చచ్చిపోయిన వాళ్ళకి, వాళ్ళకి బాధ అప్పుడు అర్థమవుద్ది. ఈ మస్జిద్కి ఆధారాలు కాగిత రూపంలో చూపించండి రా, చూపించకపోతే మీరు ఇక్కడ నమాజ్ చేయడం లేదు అని చెప్పేసి మస్జిద్ లోంచి గెంటేస్తే రోడ్డు పక్కన మనం నమాజ్ చేసుకుందామన్నా రోడ్డు అంటారు అప్పుడు.
రోడ్డు మీద మీరు చేయకూడదు అంటారు. మిగతా ఇక్కడ ఎంత తెలివిగా మాట్లాడతారు తెలుసా? న్యాయం అందరికీ సమానంగా ఉండాలండి. యూసీసీ అంటే ఏంటి? యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటి? అందరికీ సమాన న్యాయం కావాలి అంటారు వీళ్ళు వస్తాదులు. మరి సమాన న్యాయం కావాలన్నప్పుడు హిందూ సోదరులు నాకు తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వినాయక ఉత్సవాలు చేస్తారు 9 రోజులని, 11 రోజులని. నా ఫ్రెండే ఉన్నాడు గణేష్ గారు. కనకదుర్గమ్మ అమ్మవారి ఉత్సవాలు చేస్తారు 9 రోజులు రోడ్డు మీదే. కొన్ని ప్రదేశాల్లో అయితే మొత్తం ఆ రోడ్డు బ్లాక్ చేసేస్తారు. నమాజ్ విషయం వచ్చేసరికి ఈ మధ్య, ఇంతకుముందు ఇలాంటి మాటలు మాట్లాడేవారు కాదు. అది మాతో స్నేహ సంబంధాల్లో ఉన్న వాళ్ళు ఇలాంటి చులకన మాటలు మాట్లాడరండోయ్. అబ్బే, ఇది కొంతమందికి ఎక్కించబడుతుంది. మనం అందరికీ కూడా సమాన న్యాయం కావాలని కోరుకున్న వాళ్ళలో ఉండాలని చెప్పి అంటారు. మరి సమాన న్యాయం అంటే మీరు అంటే మీరు ఎలాగైతే రోడ్డు మీద ఉత్సవాలు జరుపుకోవడం తప్పు లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు, భావిస్తున్నారు, అలాగే 5 నిమిషాలు 10 నిమిషాలు నమాజ్ చేసుకున్నారు మన ముస్లిం సోదరులే కదా, తప్పేముందని చెప్పి భావించడానికి ఆలోచన ఒప్పుకోవట్లేదే. అంటే మనోళ్ళు ఒప్పుకుంటున్నారండి, కొద్ది మంది ఒప్పుకోనివ్వట్లేదండి. తప్పు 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 అని చెప్పి వాళ్ళ మైండ్లో దూర్చుతున్నారు. రేపు ఈ కాగితాలు చూపించలేని కారణంగా ఈ మసీద్ మీది కాదురా, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే, ఆ జనాజా కూడా రోడ్డు మీద పెట్టి నమాజ్ చేద్దామంటే కుదరదని చెప్పంటే అప్పుడు ఏడుస్తారనమాట వీళ్ళంతా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక సహబీ గారు ప్రవక్త గారికి ఫిర్యాదు చేయడానికి వస్తారు. ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నాకు ఒక వ్యక్తి చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి అంటారు. ప్రవక్త గారు అంటారు, సహనంగా ఉండండి అంటారు. ఆయన మళ్ళీ వచ్చి అంటారు, దైవ ప్రవక్త నాకు ఆ వ్యక్తి చాలా ఇబ్బంది పెడుతున్నాడు అంటారు. ప్రవక్త గారు అంటారు, నీ సామాన్లన్నీ కూడా రోడ్డు మీద అంటే నడిచే దారి మార్గ మధ్యంలో వేసే అంటారు. అబూ దావుద్ హదీస్ ఇది. అలాగే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ వ్యక్తి ఉంచుతాడు. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అడుగుతారు, ఏం జరిగింది ఏం జరిగిందని. ఇలాగ ఆ వ్యక్తి నన్ను బాధ పెడుతున్నాడు ఏంటంటే వీళ్ళంతా కూడా వెళ్ళి ఆ వ్యక్తితో మాట్లాడితే ఆ వ్యక్తి సద్దిమణిగి ఇంకా ఇతన్ని బాధ పెట్టడం మానేస్తాడు ఆయన. అదేవిధంగా నిరసన ర్యాలీ అనేది కూడా ఎవరినో కొట్టాలనో ఎవరినో బాధలు పెట్టాలని కాదు. ఇక్కడ ఏం చేస్తారంటే కొద్దిమంది ఈ ర్యాలీల్లో రాళ్ళేసి కొట్టినోళ్ళు ఉన్నారండి. ఈ ర్యాలీల్లో మసీద్ దగ్గరకు వచ్చి బాణాలు ఎత్తిపెట్టి చూపెట్టిన వాళ్ళు ఉన్నారండి. ఇవన్నీ తప్పు అనరు. కానీ ఎక్కడో ఎవడో ఏదో చేస్తే ఇదిగో చూసారా ముస్లింలంతా ఎలా చేస్తున్నారు, ముస్లింలంతా అంట, ముస్లింలంతా ఎలా చేస్తున్నారు చూసారని చెప్పి చూపెడతారు బూచిలాగా.
56 దేశాలు ఇస్లామిక్ దేశాలు అల్లాదే వల్ల. అందులో పెద్ద దేశాల్లో దుబాయ్, మస్కట్, ఖత్తర్, సౌదీ, అక్కడికి వెళ్ళి మన హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ కూడా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. మనోళ్లే ఇక్కడ, మీరు నేను, మీరు వేరు మేము వేరు. ఈ వక్ఫ్ బిల్లు వాళ్ళకే నష్టం, మీరు మాట్లాడకూడదు, అసలు సపోర్ట్గా మాట్లాడకూడదు, అసలు మన ఆస్తులే తీసేసుకున్నారన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలా కాదు, ముందు రాజులు ఎవరైతే పరిపాలన చేశారో ముస్లింలు కాని వాళ్ళు, వాళ్ళలో చాలా మంది రాజులు ఈ ప్రదేశాలు ముస్లింల కోసం కొన్ని ఇచ్చేశారు. అదేవిధంగా ముస్లిం రాజుల్లో కూడా కొద్దిమంది దేవాలయాల కోసం కొన్ని స్థలాల్ని ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ నిరసన ర్యాలీ అనేది శాంతియుతంగా చేయడం మనకి మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. కానీ ఎక్కడా కూడా శాంతి ఉల్లంఘన అనేది జరగకూడదు. అదేవిధంగా ముఖ్యంగా మనం ఈ ర్యాలీలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఉర్దూ ప్రసంగాలు మాత్రమే కాకుండా తెలుగు మాట్లాడే సోదరులు ఎంతమంది అయితే మన ఆంధ్ర తెలంగాణలో తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. వాళ్ళకి తెలుగులో కూడా అర్థం కావడం కోసం తెలుగు మాట్లాడేటువంటి వక్తలను కూడా పిలిపించి, ముస్లింలు అవనవసరంలా వక్ఫ్ బోర్డు గురించి చాలా మంది ముస్లిమేతర సోదరులు, హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు చాలా బాగా వివరంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలిపించైనా వాళ్ళతో తెలుగులో మాట్లాడించండి. ఎందుకంటే మనం అర్థమయ్యే భాషలో కనుక చెప్పకపోతే వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారని చెప్పి అక్కడ వినాలి అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.